Atrocity monitoring committee members Parvathaiah గారు, తాజుద్దీన్ గారు, అట్లాగే మా లీగల్ సర్వీసెస్ కమిటీ మెంబర్ అయినటువంటి కోటేశ్వరరావు గారు, ఎస్ఐ గారు, ట్రైనీ ఎస్ఐ గారు, అట్లాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి chennur గ్రామ ప్రజానికానికి ముందుగా నా నమస్కారాలు. ఇవాళ మనం ఇక్కడికి రావడానికి, ఈ ప్రోగ్రాం పెట్టడానికి కారణం ఏంటంటే, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, జాతీయ న్యాయ సేవల సంస్థ అనేది ఒకటి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, న్యాయం అనేది అందరికీ సమానంగా అందాలి. అది irrespective of caste, religion, race, whatever it may be. ఎవరన్నా విషయం తెలియకపోవడం వలన, ఆర్థిక ఇబ్బందుల వలన, లేకపోతే ఇంకేదన్నా ప్రలోభాల వలన.